Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, బహుళపక్షం, బుధవారం, ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, చవితి తెల్లవారుజామున నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, హస్త నక్షత్రం ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు, వర్జం సాయంత్రం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల పదహారు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం ఆరున్నర నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు. ఈరోజు ద్వాదశ రాశుల వారు చేసుకోదగిన పూజలు: జిల్లేడు గణపతిని, శ్వేతార్క గణపతి పూజించండి. శక్తి కొలది బెల్లం లేదా పండను స్వామివారికి నివేదించండి. నరదిష్టి తొలగుతుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ నరదిష్టి యంత్రాన్ని ఉంచండి. కప్పు సాంబ్రాణి, త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. మేషరాశి. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. పారిశ్రామిక కళారంగాల్లోని వారికి సన్మాన యోగం పొందుతారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృషభ రాశి. శ్రమాధికం, పనులలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. నూతన వ్యాపారాలలో మిత్రుల సహాయం అందుతుంది. మిథున రాశి. అనుకోని అవకాశాలు మీ దగ్గరకు వస్తాయి. ముఖ్య వ్యక్తులను కలిసి సహాయం పొందుతారు. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. కర్కాటక రాశి. పూర్వపు మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు ఫలిస్తాయి. సంఘంలో ఆదరణ కలిగి ఉంటారు. దూరపు బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. సింహరాశి. ఇంటర్వ్యూలలో తొందరపాటు వద్దు. వృత్తి వ్యాపారాలలో సమస్యలు ఎదురైనా చికాకు పెట్టినా అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుతుంది. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి.
కన్యారాశి. జీవిత భాగస్వామితో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. సన్నిహితుల సహాయ సహకారాలు అందుతాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. తులారాశి. మీలోని ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించి విజయవంతంగా కొనసాగిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. దూరపు బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృశ్చిక రాశి. బంధువుల నుండి విలువైన సమాచారం అందుతుంది. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. సంతానం నుండి ధనవస్తు లాభాలు పొందుతారు. ధనస్సు రాశి. పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం అందుతుంది. ఆరోగ్య సమస్యలు కొంతవరకు తీరుతాయి. ఇంటర్వ్యూలలో తొందరపాటు వద్దు. కుటుంబ సభ్యులతో ఎదురైన వివాదాలు పరిష్కరించుకుంటారు. మకర రాశి. దీర్ఘకాలిక సమస్యలు కొంతవరకు తీరుతాయి. ఉద్యోగాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. పెట్టుబడులకు తగిన సమయం. కుంభరాశి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. జీవిత భాగస్వామి నుండి ధనవస్తు లాభాలు పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మీనరాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. వృత్తి వ్యాపారాలలో ఏర్పడిన అవరోధాలు కొంతవరకు తొలగుతాయి. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు.